హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ కూడా ఉంటుంది. 2కి అయితే లైవ్ ఉంటుందండి. ఒక 3 డేస్ నుంచి మేము ఊరెళ్ళామండి, దానివల్ల లైవ్ అయితే పెట్టలేదు. ఈ రోజు నుంచి లైవ్ అయితే ఉంటుందండి. లైవ్లో జాయిన్ అవ్వండి. ఏం లేదండి, జస్ట్ కామెంట్ చేసి లైక్ చేసి కామెంట్ పెట్టిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. అలాగే ఇన్స్టాలో మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఇన్స్టాలో కనుక ఫాలో అయ్యి ఏదన్నా ఐటమ్ కనుక బై చేసినట్లయితే పంచలోహంలో రింగ్ అనేది ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. అలాగే మన ఛానల్లో ఒక ఆఫర్ అయితే నడుస్తుంది. 2000 కనుక బై చేసిన వాళ్ళకి పంచలోహంలో బ్యాంగిల్స్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. చాలామంది మన దగ్గర పర్చేస్ చేశారు, అందరు కూడా ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారండి. పంచలోహంలో బ్యాంగిల్స్ కూడా ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరిగింది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మైక్రో గోల్డ్లో తాళీ చైన్స్ అండి. మైక్రో గోల్డ్లో తాళీ చైన్స్ ఉంటాయి. ఇట్లాగా ఎస్ కటింగ్ అనేది ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్ లాగా అయితే ఉంటుంది. డిజైను చాలా బాగుంటుందండి. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి. పుస్తలు కట్టుకుంటే మీకు ఇంకా లెంత్ అనేది వస్తుంది. హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుందండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. 1 గ్రామ్ గోల్డ్ అంటారు, మైక్రో గోల్డ్ అని కూడా అంటారండి. చూడండి, గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. హాట్ వాటర్ తగలకుండా ఉండాలండి. మినిమం 6 మంత్స్ అయితే ఉంటుంది గ్యారంటీ. గ్యారంటీ అంటే మేమేం గ్యారంటీ ఇవ్వమండి. 6 మంత్స్ దాకా కలర్ పోవటం కానీ ఏ ఇష్యూ రావటం కానీ ఉండదండి. చాలా బాగుంటుంది. హాట్ వాటర్ తగలకుండా మీరు యూజ్ చేసుకుంటే 6 మంత్స్ దాకా ఉంటుందండి. ఆ తర్వాత మీరు వాడేదాన్ని బట్టి ఎన్ని మంత్స్ అయినా రావచ్చు. దానికి మేమైతే గ్యారంటీ అయితే ఇవ్వమండి. ప్రైస్ వచ్చేసరికి 500 పడుతుందండి. జస్ట్ 500 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మా నెంబర్ వచ్చేసరికి సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, భారతీ చైన్ కటింగ్లో ఉంటుందండి. టూ లైన్స్ అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే 28 ఇంచెస్ ఉంటుంది. పుస్తలు కట్టుకుంటే మీకు లెంత్ అనేది ఉంటుందండి. పుస్తలు కూడా మన దగ్గర పంచలోహంలో అయితే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి. 28 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. 2 లైన్స్ అయితే ఉంటుంది. భారతీ చైన్ గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 560 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, డబల్ పేట నాంతాడండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా కట్లాగా ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుందండి. 2 లైన్స్ అయితే వస్తుందండి. నాంతాడు ఇట్లాగా 2 లైన్స్ అయితే ఉంటుంది. ఇట్లా కడ్డీ ప్యాటర్న్లో ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ దాకా ఉంటుందండి. 28 ఆర్ 30 దాకా ఉంటుంది. ఎగ్జాక్ట్గా 28 ఆర్ 30 దాకా ఉంటుందండి లెంత్ అయితే. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుంది.
ప్రైస్ వచ్చేసరికి 560 పడుతుందండి. గోల్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. 560 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. కొత్త మోడల్ అండి, చాలా బాగుంటుంది. ఇట్లా బద్ద టైప్ అయితే ఉంటుందండి. మైక్రో గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుంది. 28 కాదండి, 30 దాకా ఉంటుంది. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుందండి. పుస్తలు కట్టుకుంటే ఇంకా పొడవు అనేది వస్తుంది. చాలా బాగుంటుందండి. లెంత్ అయితే 28 ఆర్ 30 దాకా ఉంటుంది. కొత్త మోడల్ అండి. ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వస్తుంది డిజైన్ అయితే. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 460 పడుతుందండి. 460 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ ఉందండి. ఇట్లా కొబ్బరి తాడులోనే కొత్త మోడల్ అండి. ఇట్లా మెలక డిజైన్ లాగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. షైనింగ్ కూడా చాలా బాగుంటుందండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. కొత్త మోడలు. ఇట్లా కొబ్బరి తాడు లాగానే ఉంటుంది. కాకపోతే బాగా మెలక తాడండి, ఇట్లా ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 30 దాకా ఉంటుందండి. లెంత్ అయితే 30 దాకా ఉంటుంది. గోల్డ్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. డిజైను చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా జస్ట్ 460 పడుతుందండి. 460 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, కొబ్బరి తాడులోనే ఇది ఒక మోడల్ అండి. కొబ్బరి తాడు అంటారు దీన్ని, మెలకతాడు, చాంతాడు మోడల్ అని కూడా అంటారండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 28 ఆర్ 30 దాకా ఉంటుంది లెంత్ అయితే. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుంది. గోల్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి మోడల్ వచ్చేసరికి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 460 పడుతుందండి. 460 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా చంద్రముఖి ప్యాటర్న్లో ఉంటుంది డిజైన్ వచ్చేసరికి చంద్రముఖి మోడల్ అండి. ఇది కూడా అంతేనండి. లెంత్ వచ్చేసరికి 28 ఆర్ 30 దాకా ఉంటుందండి. ఎగ్జాక్ట్గా అయితే 28 ఉంటుందండి. 28 మీద కొంచెం ఉంటుంది, 30 దాకా ఉంటుందండి. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుంది లెంత్ అయితే. పుస్తలు కట్టుకుంటే ఇంకా లెంత్ అనేది వస్తుందండి. ప్రైస్ కూడా జస్ట్ రీజనబుల్ ప్రైస్ అండి. 460 పడుతుందండి. 460 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.